B R S M L A Padi Kaushik Reddy, Congress M L A Arekapudi Gandhi మధ్య సవాళ్లు ప్రతి సవాళ్ల వ్యవహారం మరింత హీటెక్కింది. నేతల మధ్య మాటల యుద్ధం ఇప్పుడు ఇంటి వరకు వెళ్ళింది. arekepudi gandhi ఇంటికి వస్తా అంటూ కౌశిక్ రెడ్డి సవాల్ చేయగా దాన్ని గాంధీ సీరియస్గా తీసుకున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఎదురు చూసిన గాంధీ నేరుగా కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్లారు. గాంధీని కాంగ్రెస్ కార్యకర్తలను అదుపు చేయడానికి పోలీసులు ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. కౌశిక్ రెడ్డి ఇంటి గేట్లు విరగ్గొట్టి గాంధీ అనుచరులు, కాంగ్రెస్ కార్యకర్తలు కౌశిక్ రెడ్డి ఇంట్లోకి ప్రవేశించారు. కౌశిక్ రెడ్డి ఇంట్లో గాంధీ ధర్నాకు దిగారు. కౌశిక్ రెడ్డి ఇంటి అద్దాలు కూడా కాంగ్రెస్ కార్యకర్తలు పగలగొట్టారు. కోడిగుడ్లు విసిరి కౌశిక్ రెడ్డికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. దీంతో పోలీసులు అదనపు బలగాలను రంగంలోకి దించారు. కౌశిక్ రెడ్డిపై టమాటాలు, కోడిగుడ్లు విసిరారు. కౌశిక్ రెడ్డి ఇంటికి వస్తా అని రాలేదని, అందుకే నేనే వచ్చా అన్నారు గాంధీ. కౌశిక్ రెడ్డికి దమ్ము లేదు అని, తనకు ఉంది కాబట్టే తాను వచ్చా అన్నారు. దమ్ముంటే కౌశిక్ రెడ్డి బయటకు రావాలని సవాల్ చేశారు. కౌశిక్ రెడ్డి దొంగ అని గమనించకుండా పార్టీలో స్థానమిచ్చారని ఎమ్మెల్యే arekepudi gandhi అన్నారు. బీఆర్ఎస్లోకి వచ్చినప్పటి నుంచి ఆయన తీరు సరిగా లేదని పేర్కొన్నారు. కౌశిక్ రెడ్డి తీరు వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెందిందని ఆరోపించారు. అతను కోవర్టుగా వ్యవహరించారని, అంతేకాకుండా ప్రాంతీయ విభేదాలు సృష్టిస్తున్నారని arekepudi gandhi ధ్వజమెత్తారు. ఇటు కౌశిక్ రెడ్డి కూడా అదే రేంజ్లో కౌంటర్ అటాక్ చేశారు. రాష్ట్రంలో ఒక ఎమ్మెల్యేకే రక్షణ లేదని అన్నారు. సామాన్య ప్రజలకు ప్రభుత్వం రక్షణ ఎలా ఇస్తుందని ప్రశ్నించారు. తనను హత్య చేయడానికి తన ఇంటి వద్దకు వచ్చారని ఆరోపించారు. శుక్రవారం పదకొండు గంటలకు బీఆర్ఎస్ పార్టీ తడాఖా చూపిస్తామంటూ కౌశిక్ రెడ్డి సవాల్ విసిరారు.